Hi friends, good morning. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఈరోజు వచ్చేసి క్యారెట్ రైస్ పిల్లలకి లంచ్ బాక్స్కి చేయబోతున్నాను. అది మీకు చూపిస్తాను. అదిగోండి, ఆయిల్ వేడి చేశాను. ఇదిగో క్యారెట్ తురుము పెట్టుకున్నాను. హాఫ్ ఆనియను, ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఆవాలు, కొద్దిగా పచ్చని పప్పు వేసుకుంటే తినేటప్పుడు పంటి కింద తగిలితే బాగుంటుంది అనమాట. అందుకని పచ్చని పప్పు. చాలు చాలు, ఇడు ఇటు పట్టుకో, ఇటు పట్టుకో. అది ఆవాలు పచ్చని పప్పు వేగింది ఫ్రెండ్స్ కొద్దిగా. ఇదిగోండి ఆనియను, కరివేపాకు, పచ్చిమిర్చి. ఇదిగోండి అవి వేగుతూ ఉంది. ఈ పచ్చని పప్పు మరీ ఎర్రగా వేగిపోయిన తర్వాత మనం ఇవంతా వేసామనుకోండి, అప్పుడు బిన్న మాడిపోతుంది. అది కొంచెం దోర అయినట్టుగా ఇది వేసేసామనుకో కరెక్ట్గా సరిపోతుంది. రాజు గుడ్ మార్నింగ్. మా రాజువారు ఇప్పుడే లేచారండి, అందుకే గుడ్ మార్నింగ్ చెప్పాం చిన్న రాజువారు. మీరేం చేస్తున్నారు ఫ్రెండ్స్ లంచ్ బాక్సులకి? కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మేమైతే ఈరోజు క్యారెట్ రైస్ చేస్తున్నాను. ఆనియన్ కూడా కొద్దిగా వేగిపోయింది. చిన్న మేడము వేస్తుందన్నమాట పెనంలో. కొంతమంది బాండిల్ అంటారు, మేమైతే పెనుమనే అంటామబ్బా. మీరేమంటారు మరి? కలర్ఫుల్గా ఉంది కదా ఫ్రెండ్స్, కరివేపాకు ఆనియను అంతా కొంచెం వాడింది ఫ్రెండ్స్, కొంచెము మగ్గిందనమాట. క్యారెట్ అంతా కొంచెం మగ్గింది. ఇదిగోండి కొద్దిగా పసుపు, ఇదిగోండి కొద్దిగా సాల్టు, ఇంకా కొంచెం మగ్గాలి.
కలబెడతా ఉండాలి ఫ్రెండ్స్, లేకపోతే కింద అడుగు అంటేస్తుంది. కలబెట్టుకుంటూ ఉండాలి. కదిలిపోయింది పెనం. మన చెట్లో ఈరోజు ఫ్లవర్స్ పూసాయి ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగున్నాయో. నేను మర్చిపోయాను, వీడియో చెట్లో ఉన్నట్టే తీసి ఉండాల్సింది. ఇదిగోండి మర్చిపోయినాను, అందుకే పెరికేశాను. ఇప్పుడు వీడియో తీస్తున్నాను. ఇదిగోండి పింక్ ఫ్లవర్ కూడా పూసింది, పింక్ కూడా పూసింది. ఇవన్నీ ఇంకా చిన్న చిన్నవి బాగున్నాయి కదా. ఇదిగోండి బాగుంది కదా. స్నానం చేసి దేవుడికి పెట్టాలి. పింక్ ఎత్తి పెట్టేస్తున్నాను. ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు? ఆ రెండు పచ్చిమిర్చి కారం సరిపోదు కదా ఫ్రెండ్స్, దానికే కొద్దిగా కారం పొడి యాడ్ చేసుకుంటాం. పెప్పర్ కూడా వేసుకోవచ్చు, ప్రజెంట్ పెప్పర్ లేదు, అందుకే నేను కారం పొడి యాడ్ చేశాను. మీ దగ్గర పెప్పర్ ఉంటే కూడా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం స్పైస్ తక్కువ ఉంటుంది, చప్ప చప్పగా ఉంటే తినలేం కదా. ఇదిగోండి ఫ్రెండ్స్ రైస్ వేసేసాను. ఇదిగోండి ఫ్రెండ్స్ రైస్ రెడీ అయిపోయింది. రైస్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంతే, ఇంకా లంచ్ బాక్స్కి వేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు ఒకసారి నా స్టైల్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.